Hi అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టి పొంగలండి. దానికోసం ఒక గ్లాస్ బియ్యం నీట్గా కడిగి పక్కన పెట్టుకుంటానండి. రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది అచ్చం టెంపుల్ స్టైల్లోనే వచ్చిందండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకోండి. కరెక్ట్గా టెంపుల్ స్టైల్లో ఎలా వస్తుందో అలానే వచ్చింది మనకి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, రెండోసారి కూడా కడిగేసుకుంటున్నాం కదా, కడిగి ఇది పక్కన పెట్టుకోవాలి. ఓకే, రెండోసారి కూడా అయిపోయింది. ఇది పక్కన పెట్టుకొని ఈ లోపు స్టవ్ ఆన్ చేసుకొని పక్కన పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయ్యేలోపు చిన్న బౌల్లో పెసరపప్పు తీసుకొని అది నీట్గా కడిగి నానబెట్టుకోవాలండి. పెసరపప్పు నానితేనే రైస్తో సహా కరెక్ట్గా ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. ఇది నానబెట్టుకుందాం. నీళ్ళు వాష్ చేసి ఈలోపు పాన్ హీట్ అయ్యే ఉంటుందండి, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత తాలింపులు వేసుకోవాలండి, లేదంటే ఈ వేగవు. బాగా వేగైంది కదా, ఇప్పుడు జీలకర్ర తాలింపు గింజలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం మిరియాలు కూడా, ఇందులో మిరియాలే టేస్ట్ అండి. కారం ఏం వేయం కాబట్టి ఇదే వస్తుంది కారం కింద. ఇవి కూడా వేగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోద్దాము. ఎసరు మరిగే వరకు వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టు. ఈ వాటర్లోనే వాటర్లో కరిగిపోద్ది రాళ్ళు ఉప్పు వేసిన, ఇష్టమైతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నీళ్ళు బాగా మరిగే వరకు మరగనిచ్చిన తర్వాత మరుగుతున్నాయి కదా, ఇప్పుడు నానబెట్టిన బియ్యం బియ్యం నానపెట్టుకోలేదండి, పెసరపప్పు మాత్రమే నానపెట్టాము. బియ్యం కడిగి పక్కన ఉంచుకున్నాం. ఈ రెండు వేసి బాగా కలుపుకోవాలండి. ఇంకా అది కుక్ అయ్యే వరకు మనం చక్కగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కలిపేసి అలా వదిలేసేయాలి మూత పెట్టుకొని. ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి, అలానే కుక్ అవుతుంది చక్కగా. రైస్ ఉడకాలి కదా, సిమ్లో పెడితేనే చక్కగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా కలిపేసుకుంటే అయిపోయినట్టేనండి. గుమగుమలాడే కట్టె పొంగలండి టెంపుల్ స్టైల్లో. ఒక్కసారి ట్రై చేయండి. మేము టిఫిన్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు, దేవుడికి ప్రసాదం కింద అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేయొచ్చు. రోజు ఇడ్లీ తినకుండా. Like, share and subscribe. Thanks for watching.